అరుణాచలం గురించి ఎంత చెప్పినా తక్కువే అనిపిస్తుంది కదా. అంతటి విశిష్టత ఉన్న గుడి గురించి మనం తెలుసుకోవాలిగా మరి. ఆలయం లోపలికి వెళ్ళబోయే ముందు తూర్పు వైపు ఉన్న రాజగోపురం 217 అడుగుల పొడవు ఉంటుంది. దీనిని శ్రీకృష్ణదేవరాయల వారు కట్టించారు. మన దేశంలోనే పొడవైన రాజగోపురాలలో ఇది ఒకటి. లోపలికి వెళ్ళగా ఎడమ వైపున శక్తి గణపతి విగ్రహం ఉంటుంది. ఈ శక్తి గణపతి పక్కనే అరుణగిరినాథర్ విగ్రహం ఉంటుంది. కొంచెం ముందుకు వెళ్ళగానే కుమారస్వామి ఆలయం ఉంటుంది. ఇక్కడ కుమారస్వామి ఒక స్తంభంలో నుంచి వెలుపలికి వచ్చాడు. అందుకని స్తంభోద్భవ కుమారస్వామి ఆలయం అని అంటారు. ఇక్కడ ఎడమవైపున శివగంగ తీర్థం, కుడివైపున 1000 కాళ్ళ మండపం ఉంటుంది. శిల్పకళ చాలా అద్భుతంగా ఉంటుంది. ఈ మండపంలో నైరుతి మూల పాతాళ లింగం ఉంటుంది. ఈ ప్రదేశంలో రమణ మహర్షి వారు తపస్సు చేశారట. పాతాళ లింగానికి పక్కన ఒక పెద్ద నంది కనిపిస్తుంది. ఈ నందిని బల్లాల మహారాజు ప్రతిష్ఠించారు. ప్రతి నెల మాసం అనగా త్రయోదశి రోజున అరుణాచలంలోని అన్ని నందులు అలంకారాలతో కలకలలాడుతూ ఉంటాయి. కొంచెం ముందుకి కుడి చేతి వైపున గోపుర సుబ్రహ్మణ్య స్వామి ఆలయం ఉంటుంది. ఈ ఆలయానికి గోపుర సుబ్రహ్మణ్య స్వామి ఆలయం అని ఎందుకు పేరు వచ్చిందంటే, ఈ గోపురం ముందు నుంచి అరుణగిరినాథర్ అనే వ్యక్తి చనిపోవాలని కిందికి దూకేటప్పుడు సుబ్రహ్మణ్య స్వామి అతని ప్రాణాలు కాపాడాడట. అందుకని ఆ పేరు వచ్చింది. కొంచెం ముందుకి బల్లాల గోపురం వస్తుంది. బల్లాల మహారాజు కట్టించడం వల్ల బల్లాల గోపురం అని పేరు వచ్చింది. ఆయన గొప్ప మహాశివభక్తుడు. అరుణాచలంలోని సగం కట్టడాలు ఆయన కట్టించినవే. ఈ గోపురానికి ఎడమ చేతి వైపు ఉండే ఆలయాన్ని కళ్యాణ సుందరేశ్వర ఆలయం అని అంటారు. ఇక్కడ కళ్యాణాలు జరుగుతాయి. భార్యాభర్తల మధ్య మనస్పర్ధలు ఉంటే ఇక్కడ అర్చన పూజ చేయించుకుంటే ఇద్దరి మధ్య మనస్పర్ధలు పోతాయని, సఖ్యత పెరుగుతుందని నమ్ముతారు. ఈ గోపురం దాటగానే ఎడమ వైపున కాలభైరవ ఆలయం కనిపిస్తుంది. భారతదేశంలోనే ఉన్న అద్భుతమైన కాలభైరవ విగ్రహాలలో ఈ విగ్రహం ప్రథమ స్థానంలో ఉంది. ఈ ఆలయం పక్కనే బ్రహ్మతీర్థం ఉంటుంది. ఎదురుగా బ్రహ్మలింగం ఉంటుంది. ఈ పక్కన గోడ మీద అరుణగిరినాథర్ విగ్రహం ఉంటుంది. నార్త్ గోపురాన్ని అమ్మన్ గోపురం అంటారు. ఈ గోపురం 171 అడుగుల ఎత్తులో ఉంటుంది. ఈ గోపురం వెలుపల రుక్కు అనే ఒక ఏనుగు సమాధి కనిపిస్తుంది. సౌత్ గోపురానికి నార్త్ గోపురానికి మధ్య కిలి గోపురం ఉంటుంది. కిలి గోపురం మూడవది. కిలి అంటే చిలుక. అరుణగిరినాథర్ ఇక్కడ చిలుక రూపంలో కనిపిస్తారని ప్రతీది. అది దాటుకొని ఈ ఆలయం తర్వాత అపీత కుచలాంబ ఆలయం అమ్మవారు కనిపిస్తుంది. ఆ అమ్మవారి అమ్మవారి ముందు అష్టలక్ష్మి మండపం ఉంటుంది. ఈ మండపం 16 స్తంభాలతో కూడిన శిల్పకళ కనువిందుగా ఉంటుంది. లోపలికి రాగానే కుడివైపున చిత్రగుప్త సన్నిధి ఉంటుంది. ఆయనని మనము నేరుగా దర్శించకూడదు, కిటికీలోంచి దర్శించాలని నియమం. ఈ అమ్మవారి ఆలయం వెలుపలికి రాగానే 4 లింగాల ఆలయాలు ఉంటాయి. ఒకటి పృథ్వీలింగం, జలలింగం, ఆకాశలింగం అండ్ వాయులింగం. కంచి, జంబుకేశ్వరం, చిదంబరం అండ్ కాళహస్తిలో ఉన్న 4 లింగాలను మనం ఒకే రోజు దర్శించుకోవడం వీలు కాదు కాబట్టి ఋషులు ఈ 4 లింగాలను ప్రతిష్ఠించారు. ఈ లింగాలను దర్శించుకున్న తర్వాత అగ్నిలింగమైన అరుణాచల లింగేశ్వరుణ్ణి దర్శించుకోవడం, ఈ ఒకే రోజుల ఈ 5 లింగాలను దర్శించడం వలన మనకి ఎంతో పుణ్యం వస్తుందట. ఇవన్నీ పక్కన పెడితే బయట వాతావరణం ఎలా ఉన్నా సరే ఒక్కసారి మనం గర్భగుడిలోకి ప్రవేశిస్తే చాలా వేడిగా ఉంటుంది. ఎందుకంటే ఆయన అగ్నిలింగం కాబట్టి. ఆయనని ఒక్కసారి దర్శించుకుంటే చాలు, మన జన్మం పుణ్యం అవుతుంది. ఓం నమ శివాయ. ఓం అరుణాచలేశ్వరాయ నమః. మన హిందూ ధర్మం గురించి, సనాతన ధర్మం గురించి, మన హిందువుల ఆలయాల గురించి, వాటి విశిష్టత గురించి తెలుసుకోవాల్సిన బాధ్యత మనందరికీ ఉంది. మీకు గనక ఈ వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ టు my channel.